అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ఇక ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు ఒక ముఖ్యమైన ఇక గడువు అయితే పొడిగింపు అంటూ ఒక వార్త అయితే రావడం జరిగిందనమాట. ఏ గడువు పొడిగింపు, ఎందుకు పొడిగించారు, ఇక దేనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, తోటి మిత్రులు కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఈపీఎఫ్కి సంబంధించి కీలక ప్రకటన, ఆ గడువు మార్చి పదిహేను వరకు పొడిగింపు. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కు సంబంధించి కీలక ఆదేశాలు ఉన్నాయి. ఎంప్లాయ్మెంట్ ఇక పథకం కింద ప్రయోజనాలు పొందడానికి యూనివర్సల్ అకౌంట్ నెంబర్ను యాక్టివ్ చేయడానికి, బ్యాంక్ ఖాతాను ఆధార్ కార్డుతో లింక్ చేయడానికి చివరి తేదీ పదిహేను మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించారన్నమాట. అయితే ఈ గడువు గతంలో అనేక సార్లు పొడిగించారు. మునుపటి గడువు ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు ఉండేది. కార్మిక ఉపాధి మరియు మంత్రిత్వ శాఖ ఫిబ్రవరి ఒకటిన రెండు వేల ఇరవై ఐదు జారీ చేసిన సర్క్యులర్ యాక్టివేషన్ బ్యాంక్ ఖాతా ఆధార్ను లింక్ చేయడానికి గడువును కూడా పదిహేను మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు పొడిగించడం జరిగిందనమాట. అయితే ఇలా ఉండగా ఈపీఎఫ్ఓ ద్వారా ప్రతి జీతం పొందే ఉద్యోగికి అందించే ఇక పన్నెండు అంకెల సంఖ్య ఇది ఉద్యోగులు తమ కెరీర్ అంతటా వివిధ యజమానుల కింద వారి పిఎఫ్ ఖాతాను నిర్వహించడానికి యాక్సెస్ అందిస్తుందన్నమాట. దీంతో వారు ఒకే నెంబర్ కింద వారి ప్రావిడెంట్ ఫండ్ బ్యాలెన్స్ కూడా ట్రాక్ చేయవచ్చు అన్నమాట. అయితే ఈఎల్ఐ పథకం కింద ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందడానికి ఇది ఇంకా యూస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. అయితే ఇలా ఉండగా ఇందులో ప్రావిడెంట్ ఫండ్ పాస్బుక్లకు ఇక డౌన్లోడ్ చేయడం, ఇక అంతేకాకుండా బదిలీ కోసం ఆన్లైన్ క్లెయిమ్ చేయడం, వ్యక్తిగత వివరాలకు అప్లోడ్ చేయడం, ఇక క్లెయిమ్ ట్రాక్ చేయడం వంటి ఉంటాయన్నమాట. ఆధార్ ఆధారిత ఓటీపీ ఉపయోగించి యాక్టివేషన్ ప్రక్రియను పూర్తి చేయవచ్చు అని ఇక ప్రభుత్వం చెప్పడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది మంచి అప్డేట్ అండి. ఎందుకంటే ఈపీఎఫ్ఓ ఏదైతే ఉందో దాన్ని ఇంకా పొడిగించడం జరిగిందనమాట ఆధార్తో లింక్ చేయడానికి. ఇక వచ్చే నెల పదిహేను తారీఖు వరకు ఇక మీకు చివరి తేదీ అయితే ఒక నిర్ణయించడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.